ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక. కాకినాడ జిల్లా మెక్లరిన్ గ్రౌండ్లో కనీవిని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారిగా అండర్ వాటర్ టర్నల్ జలకన్య శోభా డూయింగ్ వంటి పలు అద్భుతమైన ఈవెంట్స్ను శ్రీ దుర్గా ట్రేడ్స్ ఎగ్జిబిషన్ వారు ప్రముఖ పారిశ్రామికవేత్త గ్రంధి బాబ్జీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ నగరంలో ఇప్పటివరకు ఇలాంటి ఈవెంట్స్ ఏ ఎగ్జిబిషన్ వారు నిర్వహించలేదని, అయితే రానున్న పండుగ వాతావరణంలో ఉరుకులు పరుగులతో కూడిన దైనందిన జీవితాలకు కాస్త ఊరట కోసం, ఆహ్లాదకరమైన ఆనందం కోసం కాకినాడ నగర పరిసర జిల్లా వాసులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుని కోట్లు ఇచ్చి కొన్న పొందనే ఆనందాన్ని తిలకించి అనుభూతి పొందాలని, పిల్లలకు చూపించడం ద్వారా మేధోపరమైన ప్రజ్ఞకు బాటలు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌడా డైరెక్టర్ గట్టి సత్యనారాయణ, పట్టణ నాయకులు బచ్చా శేఖర్, బొబ్బిలి గోవిందు, చింతా మాణిక్యం, వేమన సత్యనారాయణ, దవులూరి భద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కాకినాడ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అండర్ వాటర్ టన్నల్ అండ్ జలకన్య శోభా డూయింగ్ డైయింగ్ అన్నది ఎప్పుడూ చూడలేదు. ఇదేమో సముద్రంలోనే చూసి ఉండొచ్చు మీరు స్కూబా డైవింగ్ అన్నది. అలాగే జలకన్య అన్నది మనం ఎప్పుడూ అనుకోవడం తప్ప ఇప్పుడు దాకా అలాంటిది కాకినాడ కాకినాడ జిల్లా ప్రజలకు ఆ పండగ సందర్భంగా ఆహ్లాదంగా ఆనందంగా ఉండడానికి అందరూ ప్రజలందరూ కూడా బిజీ బిజీగా ఉండి ఉండడం, ఆ బిజీని ఆ మెంటల్ పరంగా మెంట మైండ్ బిజీ లేకుండా ఫ్రీగా చేసి కాకినాడలో పండుగ సందర్భంగా మొత్తం చాలా పెద్ద ఎగ్జిబిషన్. టైమింగ్ కూడా నాలుగు టు పది. ఇది సుమారు అలా నలభై ఐదు రోజులు మేము నడుపుదాం అనుకుంటున్నాం. ఎవరు ఎవరూ పెట్టలేదు కాకినాడ జిల్లాలో, మొట్టమొదటిసారిగా మేము పెడు మేము పెడుతున్నాం. కేవలం మన కాకినాడ ప్రజలకి ప్రజలకి గురించే మేము పెడుతున్నాం. ఎందుకంటే ఈ అందరూ కూడా ప్రజలు బిజీ బిజీగా ఉండడం, ఈ దాని గురించి ఈ ఇది కూడా గౌర గ్రౌండ్ ఇంచుమించు చాలా పెద్దది. మన మన కాకినాడ ప్రజలు ప్లస్ చుట్టాలు వాళ్ళ బంధువులు అందరూ వస్తారు కాబట్టి వాళ్ళకి కూడా కాకినాడలో ఏమున్నది, బీచే ఇంకేమున్నది అనుకోకుండా ఎగ్జిబిషన్ మంచిది ఉన్నది దానికి వెళ్ళాలి అన్న టైప్ వాళ్ళు అనుకోవడం లాగా అనుకునేలాగా మేము పెట్టాం. కావున తమరందరూ సందర్శించి మమ్మల్ని జయప్రదం చేసి కోరుచున్నాం.
అంతేనా? ముందుగా ఈ వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు.
నిజానికి అసలు ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేసిన స్టార్ట్ చేసిన నేను మనస్ఫూర్తిగా భద్రరావు గారికి, మన శ్రీనివాస్ గారికి అభినందనలు తెలియపరచాలి. కాకినాడలో కానీ ఈ చుట్టుపక్కల ఎప్పుడూ కూడా ఇలాంటి ఎగ్జిబిషన్ నేను చూడలేదు. సో ఈ కా ఈ ఎగ్జిబిషన్ పేరు కూడా అండర్ వాటర్ టన్నెల్ జలకన్య. నిజంగా లోపలికి మేము చూసి వచ్చాం. నిజంగా ఒక నిజం మేము చూస్తుంటే ఒక అండర్ వాటర్ వెళ్ళడానికి మా ఫీలింగ్ వచ్చింది. మా సినిమాలో చూసాం మేము జలకన్య, ఎప్పుడు కూడా ఏదో సినిమాలో చూసాం. ఇక్కడ నిజంగా మా చూస్తుంటే జలకన్య చూపిస్తున్నారు. నిజంగా ఇది అద్భుతం ఇది. సో ఇది ఈ ఎగ్జిబిషన్స్ అంటే చాలా మందికి ఏమవుతుందంటే ఒక నాలెడ్జ్, చాలా మంది ఎగ్జిబిషన్ నాలెడ్జ్ అనమాట. నిజంగా నాలెడ్జ్ కనిపిస్తుంది ఇక్కడ. ఇది పిల్లలు బాగా ఉపయోగించుకోవాలి. రానున్న కాలంలో ఇదేంటంటే వచ్చే పండుగ అంతా సంక్రాంతి. సంక్రాంతి పిల్లలకి హాలిడే వస్తాయి. సో ఖచ్చి కాకినాడలో ప్రజలు చుట్టుపక్కల, కాకినాడలోనే కాకుండా చుట్టుపక్కల ప్రజలు కూడా వచ్చి దీన్ని ఆస్వాదించాలి.
ఈరోజు కాకినాడలో ఎగ్జిబిషన్ ఓపెనింగ్ చేసినటువంటి ముఖ్య అతిథులకి, ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి, ప్రెస్ వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కాకినాడ ఉమ్మడి జిల్లాలోనే ఎప్పుడూ పెట్టాలనేటువంటి విధంగా ఈ ఎగ్జిబిషన్ని సుమారు భద్రరావు అండ్ టీంకి సుమారు ముప్పై సంవత్సరాల నుంచి దీనిలో అనుభవం ఉంది. అయితే కాకినాడకి ఎన్నోసార్లు ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అయితే ఎప్పుడూ కూడా ఇంత మంచి కాన్సెప్ట్ ఉన్నటువంటి ఎగ్జిబిషన్ ఎప్పుడూ పెట్టలేదు. అందువల్ల ఏంటంటే మొట్టమొదటిసారిగా కాకినాడ పట్టణంలో అండర్ వాటర్ టన్నల్ జలకన్య ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. దానికి నిజంగా మన ఎందుకంటే కాకినాడ ప్రజలు, కాకినాడ జిల్లా ప్రజలు కూడా చాలా ఆనందంగా ఇక్కడ ఆహ్లాద విధంగా చేయవలసినటువంటి, చూసి తిలకించవలసినటువంటి పరిస్థితి అందరికీ ఉంది. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులు, మీడియా వారు అందరూ కూడా.
ఎగ్జిబిషను ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియపరచాలి. ఎందుకంటే ఇప్పుడే అందరూ కూడా లోపలికి వెళ్ళి మీతో సహా చూడడం జరిగింది. ఇలాంటి ఎగ్జిబిషను నాకు తెలుసుండగా కాకినాడలో ఇంత అందంగా ఎప్పుడు తయారు చేసి ఉండలేదు. చాలా బాగుంది. దీన్ని కాకినాడ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలందరికీ తెలియపరిచే విధంగా మీ ఛానల్స్ అన్నీ పూర్తిగా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకేదంటే చాలా ఖర్చుతోటి శ్రమతోటి కూడుకున్నటువంటి ఎగ్జిబిషన్ ఇది. దీన్ని సక్సెస్ అయితే ఇలాంటి మరికొన్ని మన కాకినాడలో రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి నా అభిప్రాయం. తప్పకుండా మీరందరూ పూర్తిగా సపోర్ట్ చేసి ఎగ్జిబిషన్ని సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.